Hello viewers, welcome back to our channel. మంచి నాన్ వెజ్ రెసిపీ అయితే తయారు చేస్తున్నాము. ఏంటనేది చూసేయండి. ఎండు chapalu. లాస్ట్ టైం లైవ్ ఉప్పల్ మార్కెట్కి వెళ్ళినప్పుడు తీసినాం కదా, అప్పుడు తీసుకున్న ఎండు chapalu, బొమ్మిడాలు ఎండు chapalu రెండు తీసుకున్నాం కదా. బొమ్మిడాలు కూడా వీడియో చేసినాము, ఒకసారి వెళ్ళి చూడండి. ఇప్పుడైతే ఎండు chapalu చేస్తున్నాము. ఎట్లా చేస్తాం అనేది వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేసేయండి. ఫస్ట్ మెయిన్ ఇంగ్రీడియంట్స్ అయితే చూసేయండి. ఎండు chapalu, నెక్స్ట్ ఉల్లిపాయలు, మొత్తం మూడు ఉల్లిపాయలు మీడియం సైజు, ఇట్లా చిన్న పీసెస్ లాగా నైస్గా ఫైన్గా కట్ చేసుకోవాలి. ఇట్లా ఉన్నాయా లేవా అన్నట్టు అనిపిస్తుంది, గ్రేవీ మంచిగా వస్తుంది అన్నట్టు. నెక్స్ట్ చింతపండు, చింతపండు అయితే ఒక థర్టీ మినిట్స్ అట్లా నానబెట్టుకోవాలి. అప్పుడైతే దాని నుంచి రసం మంచిగా వస్తుంది. ఈ ఎండు chapalu,
వాడు ముప్పై రూపాయలకి ఇవ్వమంటే ఇయ్యలే.
చెట్టాకు ఎండు chapalu ఇవి నలభై రూపాయలు, ఫుల్ కాస్ట్లీ ఉన్నాయి. ఫస్ట్ అయితే వీటిని మనము డ్రై రోస్ట్ చేసేసుకోవాలి. మంచిగా ఏంపేసుకొని వాటి తలకాయలు అవైతే తీసేసుకోవాలన్నట్టు. అప్పుడైతే కర్రీ టేస్ట్ ఉంటుంది, లేకపోతే చేదైపోద్ది. మనము నార్మల్గా అది చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకుంటాం కదా పచ్చి chapalu అయితే. తలకాయలు కొందరు తింటారు, కొందరు తినరు. కానీ దీంట్లో మాత్రం తలకాయ కంపల్సరీగా తీసేయాలి. అట్లయితేనే మంచిగా ఉంటుంది కర్రీ టేస్టీగా, లేకపోతే చేదైపోతుంది మొత్తము. మంచిగా ఫైన్గా రోస్ట్ చేసుకోవాలి వీటిని. డ్రై రోస్టే, ఆయిల్ కానీ ఏం వేసేది లేదు. జస్ట్ నార్మల్గా ఒక కడాయి పెట్టేసుకొని అది కొంచెం హీట్ అయిన తర్వాత ఎండు chapalu వేసేసుకొని ఫ్రై చేసుకోవడమే. మొత్తం దానికి ఉన్న దుమ్ము అదంతా పోతుంది అన్నట్టు. డస్ట్ పట్టుంటాయి ఇవి చాలా, బయట ఆరబెడతారు, ఇంకా బయటనే అమ్ముతారు కదా. సో డస్ట్ పట్టుంటే మంచిగా మనం ఏం వేసుకున్నామంటే మొత్తం అదంతా పోద్ది. ఇంకా మీకు ఏంపడి అయిపోయిన తర్వాత చూపిస్తాము ఎంత డస్ట్ వస్తుందో వీటి నుంచి, ఒకసారి అయితే చూసేయండి. ఫ్లేమ్ మీడియంలో పెట్టుకొని వీటిని అయితే డ్రై రోస్ట్ చేసుకోవాలి. మంచిగా కలుపుతూ ఉండాలి, అప్పుడైతేనే ఈవెన్గా అవన్నీ డ్రై రోస్ట్ అవుతాయి అన్నట్టు. సో మంచిగా కలుపుకుంటా వీటిని అయితే డ్రై రోస్ట్ చేసేసుకొని ఒక గిన్నెలోకి వేసుకోవడమే. అంటే క్వాంటిటీ తగ్గిపోతుంది, తెలుస్తుంది మీకు అవి మంచిగా వేగిపోయినాయి అని తెలవాలంటే క్వాంటిటీ తగ్గిపోతుంది. కొంచెం కలర్ కూడా చూడండి, కలర్ కూడా చేంజ్ అవుతాయి అవి. అప్పుడైతే అవి మంచిగా ఫ్రై అయినట్టు. చాలా మందికి నచ్చదు ఎండు chapalu, కానీ ఒకసారి ఇట్లా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. అసలు chapalu తిన్నట్టే అనిపించదు, జస్ట్ నార్మల్గా ఏదో నాన్ వెజ్ కర్రీ, మొత్తానికి నాన్ వెజ్ ఫీలింగ్ ఉంటుంది. ఎండు chapalu అవి ఏంటి అనేది తెలియకుండా అట్లుంటుంది. సో చూసిరు కదా, ఇట్లా అయ్యేంత వరకు అయితే మనం డ్రై రోస్ట్ చేసుకోవాలి. వీటిని మంచిగా ఇప్పుడైతే వాటి తలకాయలు అవి తీసేసి మంచిగా కడుక్కోవాలి. అయిపోయినట్లే. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి అయితే వేసుకుందాము. ఇట్లా వీటి తలకాయలు అవైతే తీసేసుకోవాలన్నట్టు.
సో ఇంతే, ఇట్లా తలకాయలు తోకలు అవన్నీ తీసేసుకుంటే కర్రీ టేస్టీగా ఉంటుంది. అట్లనే కూడా కొందరు వండుకుంటారు, అట్లా ఎట్లుంటుందో కానీ ఇట్లయితే చేసుకోండి, ఒకసారి ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. ఇట్లనే తలకాయలు ఉంటే అందరికీ నచ్చదు నార్మల్గా, అవి ఉన్నా తినాలనిపించదు చేపల్ని. ఈ మాత్రం క్వాంటిటీలో ఒక ముగ్గురు నలుగురు తినొచ్చు. కొంచెమే ఉన్నాయి కదా చేపలు, అందరికి సరిపోద్దా అనుకోవద్దు. ఒక నలుగురికి ఒక నలుగురికి అయితే కంపల్సరీగా వస్తుంది.
మా ఇంట్లో ఎవరు తినరు
మనము ఆనియన్స్, చింతపండు ఇవన్నీ వేస్తున్నాం కదా, సో క్వాంటిటీ పెరుగుద్ది. కొంచెం చేపలకే ఫుల్గా అయిపోద్ది కర్రీ అయితే. చటాక్ చేపలు మూడు పూట్ల ఒక ఇద్దరు ముగ్గురు తినొచ్చు. చింతపండు పులుపు వేస్తాం కదా, సో అందువల్ల మంచిగా ఉంటుంది, గ్రేవీ వస్తుంది, థిక్నెస్ ఉంటుంది కాబట్టి నార్మల్గా తినేసేయచ్చు ఈజీగా. సో చూసిర్రు కదా, కంప్లీట్ అయిపోయింది క్లీనింగ్ చేసుకోవడం అయితే. ఇంకో ఇంత డస్ట్ వస్తుంది, ఇంత డస్ట్ మనం తిన్నామంటే ఇంకా అంతే. సో మంచిగా అయితే క్లీన్ చేసుకోవాలి చేపలు, అందుకోసమే అవి ఎండు చేపలైనా పచ్చి చేపలైనా ఎంత మంచిగా క్లీన్ చేసుకుంటే అంత మంచిగా ఉంటుంది కర్రీ. సో క్లీన్ చేసుకున్నాం కదా, వీటిని అయితే మంచిగా కడుక్కోవాలి డస్ట్ అంతా పోయేలాగా. సో ఇట్లా ఒక రెండు మూడు సార్లు మంచిగా వాష్ చేసుకున్నామంటే వాటిపైన ఉన్న డస్ట్ అంతా పోద్ది, అప్పుడు కర్రీ ఇంకా టేస్టీగా ఉంటుంది.
కూర.
నెక్స్ట్ అయితే కర్రీ కోసము స్టవ్ పైన కడాయి పెట్టేసుకుని ఆయిల్ అయితే వేసుకోవాలి ఫస్ట్.
కొంచెం నూనె ఎక్కువనే పడుతుంది.
నాన్ వెజ్ కర్రీకి యాజ్ యూజువల్ నూనె ఎక్కువనే పడుతుంది. సో చటాకు ఇవి చేపలకి రెండు సగం నూనె. ఆయిల్ హీట్ అయింది, పోపు దినుసులు మేమైతే జీలకర్ర వేసుకోము, ఎండుమిర్చిలే.
అన్నిట్లో అంటే కొన్నిట్లో వేయను, కొన్నిట్లో వేస్తాను.
ఎండుమిర్చిలు అయితే మంచిగా ఫ్రై అయినాయి. ఉల్లిపాయ ముక్కలు మంచిగా కడిగి వేసుకోవాలి, ఉల్లిపాయ ముక్కలు కూడా.
కొంచెం అల్లం,
ఉల్లిపాయ ముక్కలు అయితే మంచిగా ఫ్రై అయినాయి. ఇప్పుడైతే అల్లం పేస్ట్ వేసు వేసుకోవాలి. ఇట్లా మంచిగా మిక్స్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి అల్లం పేస్ట్ కూడా.
ఒక రెండు పచ్చిమిర్చి,
ఒక రెండు పచ్చిమిర్చీలు డైరెక్ట్గా కట్ చేయకుండా జస్ట్ నార్మల్గా చుంచేసి వేస్తున్నాము. అల్లం పేస్ట్ అయితే మంచిగా పచ్చివాసన పోయింది, మంచిగా ఫ్రై అయింది. నెక్స్ట్ పచ్చిమిర్చీలు అయితే వేసుకోవాలి. నెక్స్ట్ అయితే పసుపు, మంచిగా పచ్చిమిర్చి కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత పసుపు అయితే వేసుకోవాలి. మొత్తం అంతా మంచిగా కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ chapalu అయితే వేసుకోవాలి. మంచిగా కడిగినాం కదా, వాటి నీళ్ళన్నీ వంపేసుకొని వేసుకోవాలి. తడి తడి ఉండొద్దు, నీళ్ళు ఎక్కువ ఉంచొద్దు. మంచిగా నీళ్ళన్నీ వడబోసుకొని వేసుకోవాలి chapalu. chapalu మొత్తం వేసుకున్నాక మంచిగా అయితే మిక్స్ చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు chapalu మనం ఆయిల్లో ఫ్రై చేసుకున్నాక కారం అయితే వేసుకోవాలి.
కొంచెం కారం ఉండాలి, మూడు స్పూన్లు చింతపులుసు కదా.
చింతపులుసు, ఆనియన్స్ ఇవన్నీ వేసుకున్నాం కదా. మళ్ళీ ఇవి ఎండు chapalu కొంచెం పచ్చి వాసన రావద్దు, అది నీసు వాసన అట్లా రావద్దు అంటే కారం ఎక్కువనే వేసుకోవాలి. ఒక మూడు స్పూన్ల కారం అయితే వేసుకున్నాం. కారం కొంచెం ఫ్రై అయిన తర్వాత టేస్ట్కి సరిపోయేంత ఉప్పు, నెక్స్ట్ చింతపులుసు. పులుపుని చూసుకొని వేసుకోవాలి. పులుపు ఎక్కువ ఇష్టపడని వాళ్ళు కొంచెం చింతపండు నానబెడితే సరిపోద్ది, కొంచెమే కదా chapalu. మళ్ళీ ఇది అంతా మనము గ్రేవీ ఎక్కువ కాదు, కొంచెం గ్రేవీ ఇది. చింతపులుసు మొత్తం వేసుకోవడం అయిపోయిన తర్వాత పులుపు చూసుకొని సగం గ్లాస్ అయినా ఫుల్ గ్లాస్ అయినా వాటర్ అయితే వేసుకోవాలి. పులుపు సరిపోయింది అనుకుంటే వాటర్ కూడా అవసరం లేదు. సో అంతే, ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పులుసు అంతా దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకుంటే అయిపోద్ది. కొత్తిమీర ఇప్పుడే వేసేసుకోవాలి. మంచిగా పులుసుతో పాటు ఇది కూడా బాయిల్ అయిపోద్ది. కొత్తిమీర కూడా మంచిగా దాని అరోమా అప్పుడైతే వస్తుంది. ఇప్పుడే వేసేసుకున్నామంటే మంచిగా ఉంటుంది ఫ్లేవర్.
ఇంకా మూత అయితే పెట్టేసుకుందాం. ఇక అన్నీ వేసుకోవడం అయిపోయింది,
దించే ముందు జీలకర్ర పొడి వేసుకోవాలి.
అంతే. ఇంకా సో వేయాల్సిన ఏం లేవు, జస్ట్ నా లాస్ట్లో ఇంకా జీలకర్ర పొడి. మంచిగా గ్రేవీ అంతా చిక్క అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే అయిపోద్ది. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. మంచిగా గ్రేవీ అయితే థిక్గా అయిపోయింది.
కొంచెం జీలకర్ర పొడి.
కొంచెం జీలకర్ర పొడి వేస్తున్నాము లాస్ట్లో. గ్రేవీ మంచిగా థిక్గా అయింది, ఆయిల్ కూడా పైకి వచ్చేసింది చూసిర్రు కదా. సో ఇంతే కర్రీ అయితే రెడీ అయినట్లే అయిపోయింది. సో చూసిర్రు కదా, ఇంతే కర్రీ అయితే అయిపోయింది. గ్రేవీ కూడా థిక్గా అయింది కదా. ఇంకా ఇంగ్రీడియంట్స్ వేయాల్సిన ఏం లేదు. ఒక టూ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుంటే కర్రీ అయితే రెడీ అయిపోయినట్లే. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే సూపర్ ఉంటుంది. సో చూసిర్రు కదా, సింపుల్గా ఎండు ఎండు చేపల కర్రీ అయితే రెడీ అయిపోయింది. బిగినర్స్ కూడా, కొత్తగా చేసే వాళ్ళు కూడా, నేర్చుకునే వాళ్ళు కూడా సింపుల్గా చేసేయచ్చు. చేపలు అంటే కొంచెం కష్టము, మళ్ళీ నాన్ వెజ్ కర్రీ పాడైపోద్దేమో అని అస్సలు భయం లేకుండా సింపుల్గా చేసేయచ్చు. తొందరగా కూడా అయిపోతుంది. మీరు కూడా ట్రై చేసి ఎట్లా వచ్చిందో మాకు అక్కడైతే కామెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసేయండి. అట్లనే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే, ఇంకా వీడియో బాయ్ బాయ్.